Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామముల మునుపటి కంటే అధికమైన మేలు 2024వ సంవత్సరంలో దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అందరూ చేతులెత్తి దేవుని స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మన క్యాలెండర్ లో కూడా ప్రత్యేకించి ప్రార్థనాపూర్వకంగా వేయించిన వాక్యం ఏంటంటే, మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేసేదను. హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన మేలు అంటే కూర్చోండమ్మా, 2023వ సంవత్సరంలో ఎంత మేలైతే పొందారో అంతకు మించిన మేలును దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అంతకు మించిన ఆశీర్వాదము దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అంతకు మించిన ఆనందము దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. మీ జీవితంలో మీ హృదయ వాంఛలను దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. దేవుడు గొప్పవాడు. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ఎన్నో గొప్ప కార్యాలు ప్రభు చేశాడు. 2024వ సంవత్సరంలో మునుపటి కంటే అధికమైన మేలుతో ప్రభు నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం. మరి శ్రద్ధగా అందరూ కిందున్న వాళ్ళు కూడా పైకి వచ్చేయమని చెప్పండి అమ్మా. దేవుని వాక్యాన్ని వినే సమయం ఇది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం.
మీ మీద మనుషులను పశువులను
మీ మీద మనుష్యులను పశువులను విస్తరింపజేసి
చివరి మాట చదవండి.
అప్పుడు నేను యెహోవానైనా ఉన్నాను, మీరు తెలుసుకొనుదురు.
మునుపటి కంటే
మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేసేదను.
చాలమ్మా, మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు కలగజేసేదను. ఇప్పటి వరకు దేవుని సన్నిధికి వచ్చి ప్రతి ఒక్కరూ ఎన్నో మేలులు పొందారు. ఇంతకు మించి దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు హల్లెలూయా చెప్తాం. ఇంతకు మించి దేవుడు మీ జీవితాల్లో గొప్ప ఆశీర్వాదం ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ చైరేయండి అమ్మా, ఆ పాప కిందకు వచ్చేయమని. అధికమైన మేలును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. గొప్ప దీవెనను దేవుడు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుణ్ణో మనము కలిగి ఉన్నాము. హల్లెలూయా. చూడండి, మునుపటి కంటే అధికమైన మేలు పొందిన వారిలో, మునుపటి కంటే అధికమైన మేలు పొందిన వారిలో ప్రథమంగా మనకు కనపడింది అబ్రహాం. హల్లెలూయా. అబ్రహాము మునుపటి కంటే అధికమైన మేలును పొందుకున్నాడు. చూడండి అమ్మా ఆ మాటను, ఆది కాండము 12వ అధ్యాయము, ఆది కాండము 12వ అధ్యాయము 1-2 వచనాలు.
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నిన్ను ఆశీర్వదించుదును.
ఇక్కడ ఉందండి.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించుదును, నిన్ను దూషించు వారిని శపించుదును. భూమి యొక్క సమస్త వంశముల మీదను ఆశీర్వాదమిచ్చుదును అని అబ్రాహాముతో అనగా.
చాలమ్మా. అబ్రహాముకు మునుపటి కంటే అధికమైన మేలును దేవుడు దయచేశాడు. హల్లెలూయా. ఆదికాండము 12వ అధ్యాయము 1-2 వచనాల్లో, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదముగా ఉందువు. హల్లెలూయా. అబ్రహాము జీవితము ఒక సాధారణమైన జీవితం అంతే. అబ్రహాము జీవితము ఒక సాధారణమైన జీవితము. అయితే ప్రభువు అబ్రహామును పట్టుకున్నాడు. హల్లెలూయా. అబ్రహామును ఎవరు పట్టుకున్నారు? ప్రభు పట్టుకున్నాడు. పట్టుకున్నప్పుడు దేవుడు మునుపటి కంటే అధికమైన మేలుతో అబ్రహామును దేవుడు తృప్తిపరచడానికి సిద్ధమయ్యాడు. హల్లెలూయా. ఒకప్పుడు నీది సాధారణమైన జీవితం, ఒకప్పుడు నీది మామూలు జీవితం. నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన సన్నిధికి రావడం మొదలు పెడతావో నీ సాధారణ జీవితాన్ని ఆశీర్వాదకరమైన జీవితంగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు మీకు దయచేస్తాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు, అబ్రహామా, నీ యొక్క దేశమును నీ యొక్క జనమును నువ్వు విడిచిపెట్టి నేను చెప్పిన చోటికి నువ్వు రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను గొప్ప జనముగా నేను చేస్తాను. హల్లెలూయా. దేవుడు అట్టి వాగ్దానముతో అబ్రహామును నింపాడు. ఏమంటున్నాడంటే, నేను నిన్ను గొప్ప చేదును, నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు. గొప్ప చేయవారు ఎవరంటే ప్రభువే. నేను నిన్ను గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదకరముగా ఉంటావు. ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో, దేవుని మాటను వింటారో వారి జీవితంలో గొప్ప కార్యములను ప్రభువు చేస్తాడు. వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదము ప్రభువు ఇస్తాడు. ఈ రోజు మొదలుకొని దేవుని సన్నిధిలో నడుస్తున్న మీ అందరిలో దేవుడు నూతనమైన ఆశీర్వాదం ఇవ్వబోతూ ఉన్నాడు. మునుపటి కంటే ఎంతో ఆశీర్వాదంతో దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అలాగే రెండవదిగా ఇస్సాకు జీవితంలో కూడా మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదం దేవుడిచ్చాడు. హల్లెలూయా. చూడండి ఆ మాట ఆది కాండము 26వ అధ్యాయము 12-13 వచనాలు. ఆది కాండము 26వ అధ్యాయము 12-13 వచనాలు.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ప్రతిఫలం పొందెను.
చాలమ్మా. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. 2024వ సంవత్సరం మనకి ఎలా ఉండబోతుందంటే నూరంతల ఫలముతో ఉండబోతుంది. హల్లెలూయా. నూరంతల ఆశీర్వాదముతో ఉండబోతుంది. దేవుడు మనల్ని దీవించడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. ఇస్సాకు ఎప్పుడు విత్తనం వేశాడంటే కరువు సమయంలో విత్తనం వేశాడు. ఇస్సాకు కరువు సమయంలో విత్తనం వేసినప్పుడు ఆ విత్తనాన్ని ఫలించడము దేవుని పని అయిపోయింది.
హల్లెలూయా. దేవుడు తానే దిగి వచ్చి ఆ విత్తనమును ఫలించి అభివృద్ధి పరిచాడు. హల్లెలూయా. అదంట ఎంతగా ఆశీర్వదింపబడిందంటే అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. హల్లెలూయా. దేవుడంట నువ్వు అభివృద్ధి చెందే వరకు నిన్ను విడిచిపెట్టడు ఆయన. మిక్కిలి అభివృద్ధి చెందే వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అందుకే ఇది ఈసారి వాగ్దానము మునుపటి కంటే అధికమైన మేలు. హల్లెలూయా. ఎవరైనా నిన్ను అడిగితే ఏ క్యాలెండర్ ఉంది నీ ఇంటిలో అంటే మునుపటి కంటే అధికమైన మేలు కలిగిన క్యాలెండర్ నా ఇంటిలో ఉంది. హల్లెలూయా. 2023వ సంవత్సరం సమృద్ధి అనే క్యాలెండర్ ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభువే సమృద్ధిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఈ సంవత్సరం వాగ్దానములో మునుపటి కంటే అధికమైన మేలుతో దేవుడు మనలను తృప్తిపరుస్తాడు. మొదటిగా అబ్రాము అబ్రహాముగా మారి దేవుని సన్నిధిలో మునుపటి కంటే అధికమైన మేలు పొందాడు. అలాగే రెండవదిగా ఇస్సాకు కరువునందు విత్తనము వేసి అతను అభివృద్ధి చెందే వరకు దేవుడు అతనిని విడిచిపెట్టలేదు. మూడవదిగా యాకోబు, చూడండి ఆది కాండము 32వ అధ్యాయము 26వ వచనం. ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మని అతడు అడగగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను నేను. హల్లెలూయా. యాకోబు దేవునితో పెనుగులాడాడు. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ప్రతి బిడ్డ ఆశీర్వదింపబడాలని ప్రతిసారి దేవునితోనే పెనుగులాడుతాం మేము. దేవా నువ్వు ఆశీర్వదించు ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను నువ్వు దీవించు ప్రభువా అని దేవునితో మాట్లాడుతూ ఉంటాం. హల్లెలూయా. అయితే యాకోబు అతడు గొప్పవాడవ వరకు దేవుని ఆశీర్వాదం పొందాలని యాకోబు దేవునితో పెనుగులాడాడంట. హల్లెలూయా. ఒకప్పుడు తనకున్న ఆశీర్వాదం తనకి సరిపోలా. తను ఏమన్నాడంటే, ప్రభువా నువ్వు ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను, మునుపటి కంటే అధికముగా నన్ను ఆశీర్వదించు ప్రభువా అని యాకోబు దేవునితో పెనుగులాడాడు. హల్లెలూయా. ఈ రోజున 2024వ సంవత్సరంలో మొదటి రోజున నువ్వు ఉన్నావు. ఈ సంవత్సరం అంతా దేవునితో పెనుగులాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించి 2025వ సంవత్సరంలో నిలబెడతాడు నిన్న. హల్లెలూయా. దేవుడు బహుగా దీవిస్తాడు. దేవుడు బహుగా మనలను ఆశీర్వదిస్తాడు. మొదటిగా అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. రెండవదిగా ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. మూడవదిగా యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. నాలుగవదిగా యోసేపు మేలు పొందెను. ఆదికాండము 39వ అధ్యాయము 2వ వచనములో యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట ఉండెను. హల్లెలూయా. యోసేపు తన అన్నలు తనని గుంటలో పడేసినప్పటికీ యోసేపు మునుపటి కంటే అధికమైన మేలు పొందాడు. హల్లెలూయా.
గుంటలో పడినప్పుడు ఆశీర్వాదం లేదు, కానీ ఆ గుంటలో నుండి లేపబడినప్పుడు యోసేపు వర్ధిల్లాడు. మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదం. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ఒక సంవత్సరానికి మించి ఇంకో సంవత్సరం అద్భుతాలు ఉన్నాయి. ఒక సంవత్సరానికి మించి ఇంకో సంవత్సరం జనసంఖ్య పెరగాలి. ఒక సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరానికి ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు చేశాడు. ఈ వస్తువులన్నీ కూడా ఒక సంవత్సరం కొన్నుంటే ఇంకో సంవత్సరం కొన్నిచ్చాడు దేవుడు. కీబోర్డులు ఇచ్చాడు, స్టాండ్లు ఇచ్చాడు, మైక్ ఎన్నో ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరి జీవితంలో మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదం పొందుదురుగాక. దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి బంధకాలను తెంపును గాక. మీ బ్రతుకుల్లో నూతనమైన వాత్సల్యము ప్రభువు ఇచ్చునుగాక. హల్లెలూయా. మొదటిగా అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, రెండవదిగా ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు, మూడవదిగా యాకోబును దేవుడు ఆశీర్వదించాడు, నాలుగవదిగా యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఐదవదిగా రూతు. రూతు దేవుని సన్నిధిలో ఎంత ఆశీర్వాదం పొందింది చూడండి ఆ మాట. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనములో, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. హల్లెలూయా. రూతును దేవుడు ఆశీర్వదించాడమ్మా. రూతును అత్యధికముగా దేవుడు దీవించాడు. హల్లెలూయా. రూతు తనకున్న భర్తను కోల్పోయినప్పుడు రూతు తన అత్తగారితో ప్రయాణమే వచ్చింది. వచ్చినప్పుడు రూతు జీవితంలో మునుపటి కంటే అత్యధికమైన ఆశీర్వాదం దేవుడిచ్చాడు. హల్లెలూయా. తన జీవితము ఒకప్పుడు ఏమీ లేదు, కానీ ఎప్పుడైతే దేవుణ్ణి నమ్మడం మొదలుపెట్టిందో మునుపటి కంటే అత్యధికమైన ఆశీర్వాదాన్ని రూతుకు దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఎంతో గొప్పగా దేవుడు దీవించాడు. చూడండి, రూతు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనములో అంటాడు కదా బోయాజు, నా కుమారి యెహోవా చేత నీవు దీవెనను నొందిన దానివు కొద్ది వారినే కాని గొప్పవారినే కాని యవనస్తులను వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన మేలు ప్రభు మాత్రమే ఇవ్వగలడు. హల్లెలూయా. ఇందాక అన్య విగ్రహాలన్నీ కాలువలో పడేశానని చెప్పారు కదా నాగమణి గారు. నాగమణి గారు వాళ్ళ మామయ్య గారు ఊరు దొంతమూరు.
దొంతమూరులో ఆ గృహంలో ఒక విగ్రహాన్ని అందులో పెట్టి పూజిస్తా ఉండేవారు. అయితే వాళ్ళ మామయ్య గారికి కాలు చెడిపోయినప్పుడు, బాగోలేనప్పుడు ఆ విగ్రహం ఆ కాలు పెట్టలేకపోయింది. నిజమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, ఆ ప్రార్థన ద్వారానే ఆ కాలు బాగుపడింది. హల్లెలూయా. అయితే ఆ వ్యక్తి చెప్పిన సాక్ష్యం ఏంటో చెప్పమంటారా? మా ఊరు వచ్చి మీరు ప్రార్థన చేయండి అన్నారు మాతో. హల్లెలూయా. నాగమణి గారు ఇలా ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మడానికి కారణం ఈ చిన్న పాప. దేవుడు చక్కని గర్భఫలాన్ని ఇచ్చి ఈ బిడ్డను దేవుని సన్నిధిలో నిలబెట్టాడు. డాక్టర్లకు అసాధ్యం, బంధువులందరూ కూడా హేళన మాటలు అనొచ్చు. అయితే దేవుడు ఏం చేశాడంటే మందిరానికి వచ్చాక ఈ బిడ్డనిచ్చి దేవుడు ఇక్కడ గొప్ప సాక్షిగా నిలబెట్టాడు. హల్లెలూయా. మరి దేవుడు మాట్లాడే దేవుడు ఆమెతో ఉన్నప్పుడు, జీవము కలిగిన దేవుడు ఆమెతో ఉన్నప్పుడు, సజీవుడైన దేవుడు ఆమెతో ఉన్నప్పుడు ఆమె ఏం చేస్తుంది? ఆమె దేవుని వైపు వచ్చింది. హల్లెలూయా. దేవునితో నడిపించడానికి వచ్చింది, దేవునితో నడవడానికి వచ్చింది. అబ్రహాము కూడా తన జీవితంలో తన సంతానము లేకపోయినప్పుడు దేవుడు సంతానమునిచ్చినప్పుడు అబ్రహాము దేవుని స్తుతించాడు. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. నీ హృదయ ఆలోచనలు ఎరిగిన వాడాయన, నీ హృదయ తలంపులు ఎరిగిన వాడాయన, నీ జీవితంలో ఏం కావాలో దేవునికి తెలుసు. నీ బ్రతుకును మార్చగల శక్తి దేవునికి ఉన్నది. హల్లెలూయా. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేశాడు. రూతు తన అత్తగారు వెంబడి వచ్చినప్పుడు దేవుడు రూతును జ్ఞాపకం చేసుకొని రూతు జీవితాన్ని మునుపటి కంటే అధికమైన మేలుతో తృప్తి పొందించాడు. హల్లెలూయా. మొదటిగా అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడు, రెండోదిగా ఇస్సాకు దీవింపబడ్డాడు, మూడోదిగా యాకోబు ఆశీర్వదింపబడ్డాడు, నాలుగోదిగా యోసేపు ఫలించేడి కొమ్మగా ఉన్నాడు, ఐదోదిగా రూతు తన జీవితంలో దేవుని నమ్ముకొని తన జీవితంలో ఎంతో ఆశీర్వాదం పొందుకుంది. హల్లెలూయా. ఎంతో ధనవంతుడికి భార్య అయిపోయింది, ఎంతో చక్కని సంతానమును దేవుడిచ్చాడు, చక్కని మగబిడ్డను దేవుడిచ్చాడు, చక్కగా రూతు జీవితాన్ని ఆశీర్వదించాడు ఆయన. హల్లెలూయా. చూడండి, ఆరోదిగా దావీదు పొందిన మేలు. దావీదు పొందిన మేలు ఏంటంటే, దావీదు గొర్రెల కాపరి, యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు దావీదును ఒక రాజుగా మార్చాడు. హల్లెలూయా. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం తొందరగా తీసి చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం.
నీ కుమారులందరూ ఇక్కడున్నారా అని యెష్షయిని అడుగగా, అతడు ఇంకను
అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలు కాయుచున్నాడు. హల్లెలూయా. దావీదుకు మునుపటి కంటే అధికమైన మేలునిచ్చాడు. ఎవరైతే ఈ వాక్యాన్ని శ్రద్ధగా వింటారో వారికి మునుపటి కంటే అధికమైన మేలును దేవుడిచ్చునుగా. హల్లెలూయా. దావీదు జీవితంలో మునుపటి కంటే అధికమైన మేలు పొందుకున్నాడు. ఎలా పొందుకున్నాడు? దావీదు గొర్రెల కాపరి. దావీదు గొర్రెలు కాస్తూ ఉన్నాడు. గొర్రెలు కాస్తూ దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని దేవుని స్తుతించడము దావీదు మొదలు పెట్టాడు. ఎప్పుడైతే దేవుని స్తుతిస్తా ఉన్నాడో దావీదు జీవితంలో దేవుడు మార్చాడు. హల్లెలూయా. దావీదు బ్రతుకును దేవుడు మార్చాడు. దావీదు జీవితమును దేవుడు మార్చాడు. దావీదు జీవితంలో నూతనమైన ఆశీర్వాదము దేవుడు ఇచ్చాడు. ఈ రోజు నీకు ఆశీర్వాదం కావాలా? నీ జీవితం మారాలా? నీ కుటుంబం మారాలా? చూడండి, పిల్లల్ని నువ్వు ఎంత ప్రేమించు, వాళ్ళు నిన్ను పట్టించుకోరు. హల్లెలూయా. ఒక భర్త భార్యని పట్టించుకోడు, భార్య భర్తను పట్టించుకోదు. ప్రేమలు చల్లారిపోతున్న దినాల్లో మనము ఉన్నాం. హల్లెలూయా. ఇలాంటి దినాలలో మనలను కాపాడేది దేవుని వాక్యం మాత్రమే. దేవుడు మాత్రమే మనలను రక్షించువాడు. హల్లెలూయా. ప్రభు మాత్రమే మన జీవితానికి నెమ్మదిని ఆదరణ ఇచ్చేవాడు దేవుడు మాత్రమే. అమ్మా, నువ్వు ఒంటరితనమేమో, నీతో ప్రభు ఉన్నాడు. హల్లెలూయా. నీకు సహాయము చేయడానికి ఆయన దిగి వచ్చేవాడు. చూడండి, దావీదును మునిపటి కంటే అధికమైన మేలుతో దేవుడు తృప్తిపరిచాడు. ఆయన ఎంతగానో ఆశీర్వదించాడు. దావీదును మహారాజుగా దేవుడు అభిషేకించాడు. హల్లెలూయా. ఎక్కడ గొర్రెల కాపరండి, ఎక్కడ మహారాజు? చూడండి, ఈ రోజుల్లో మనం పోల్చుకుంటే గొర్రెల కాపరి రాష్ట్రపతి అయ్యాడట. ఆ విధంగా దేవుడు దావీదును ఆశీర్వదించాడు. మునుపటి కంటే, మునుపు ఎలా ఉండేవాడు గొర్రెల కాపరి, దానికంటే 1000 రెట్లు అధికమైన అధికారములో దేవుడు దావీదును నిలబెట్టాడు. ఈ క్యాలెండర్ వాక్యం మునుపటి కంటే అధికమైన మేలు. దేవుడు నీ స్థితిని మార్చిపోతున్నాడు. దేవుడు నీ పరిస్థితిని మార్చిపోతున్నాడు. దేవుడు నీ బ్రతుకును మార్చిపోతున్నాడు. దేవుడు నీ జీవితాన్ని మార్చిపోతున్నాడు. ఆయన ఐశ్వర్యమును సంపదను దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో గొప్ప మేలులు దేవుడు చేయబోతున్నాడు. నీటి బాప్తిసం పొందుకో, ఆయన సొత్తుగా మారు. దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ ఆశీర్వాదమును ఏ నరుడు ఆపలేడు. హల్లెలూయా. సొలొమోను రాజు తనకి జ్ఞానము లేదని దేవుణ్ణి అడిగాడు. జ్ఞానము లేదని దేవుణ్ణి అడిగినప్పుడు ప్రభు అంటాడు కదా, నువ్వు ఆస్తిని అడగలా, అంతస్తుని అడగలా, డబ్బుని అడగలా, నువ్వు అడిగిందల్లా జ్ఞానం అడిగో. నువ్వు జ్ఞానం అడిగో కాబట్టి నీకు ఆస్తి ఇస్తా, అంతస్తు ఇస్తా, నీకు డబ్బునిస్తా, దానితో పాటు జ్ఞానమును నీకు ఇస్తానంటాడని. చూడండి, దినవృత్తాంతములు 2వ గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం. తొందరగా చదవాలమ్మా. దినవృత్తాంతములు 2వ గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం.
కాబట్టి జ్ఞానము తెలివియు నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగునని ఐశ్వర్యము, సొమ్మును, ఘనత నీకిచ్చితినని చెప్పెను.
చాలమ్మా. దేవుడిచ్చే బహుమానాలు ఏంటంటే జ్ఞానము. పిల్లలకు కావాల్సింది ఏంటంటే జ్ఞానము. అందరూ చెప్తాం, జ్ఞానము, తెలివియును. తర్వాత జ్ఞానము, తెలివియును, ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన జ్ఞానమును దేవుడిచ్చునుగాక. మునుపటి కంటే అధికమైన తెలివిని దేవుడిచ్చునుగాక. మునుపటి కంటే అధికమైన ఐశ్వర్యము దేవుడిచ్చునుగాక. మునుపటి కంటే అధికమైన సొమ్మును దేవుడిచ్చునుగాక. మునుపటి కంటే అధికమైన ఘనతను దేవుడిచ్చునుగాక. హల్లెలూయా. ఈ రోజు వాక్యాంశము మునుపటి కంటే అధికమైన మేలుతో దేవుడు తృప్తిపరుస్తూ ఉన్నాడు. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, ఇస్సాకును దేవుడు దీవించాడు, యాకోబును దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. దేవుడు యోసేపును ఫలించని కొమ్మగా నిలబెట్టాడు. రూతు జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేశాడు. అలాగే ఎస్తేరు తన జీవితంలో మునుపటి కంటే అధికమైన మేలు పొందుకుంది. ఎలా పొందుకుందంటే, ఎస్తేరు మామూలుగా యూదుల్లో ఉన్న ఒక స్త్రీ, మామూలు స్త్రీ. అలాంటి ఎస్తేరు ఒక రాణి అయిపోయింది. హల్లెలూయా. రాణిగా దేవుడు దీవించాడు. రాజుగారి భార్య అయిపోయింది ఎస్తేరు. హల్లెలూయా. అట్టి మాదిరిగానే దేవుడు మంచి అధికారములో మనలను నిలవబెడుతూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించుతున్నాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదము మేలునిచ్చును. యెహోవా ఆశీర్వాదము కృపనిచ్చును. యెహోవా ఆశీర్వాదము అంతకంతకు దీవెనే. దేవుడు నిన్ను పట్టుకోవడం మొదలు పెడితే ఏ నరుడు నీ ఆశీర్వాదాన్ని ఆపలేడు. హల్లెలూయా. దేవుని కృప నిత్యము మనకు తోడే ఉండునుగాక. ఈ క్యాలెండర్ ఇంట్లో పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. నూతన సంవత్సరంలో నూతనమైన వాగ్దానము, మునుపటి కంటే అధికమైన మేలు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.